హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Ram Charan తన Global Star ట్యాగ్ను తొలగించుకోవాలని నిర్ణయించుకున్నారు. సుకుమార్ దర్శకత్వంలో చేయబోయే సినిమా కోసం ఈ ట్యాగ్ను తొలగించగా, మెగా పవర్ స్టార్గా మాత్రమే పేరు వేయనున్నారు. చరణ్ నిర్ణయంపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఇతర స్టార్లు కూడా ఇలాంటి వాస్తవికతను గ్రహించాలని అభిమానులు సూచిస్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో కొనసాగుతున్న హీరోలకు అభిమానులు లేదా ఇతర దర్శక నిర్మాతలు కొన్ని ట్యాగ్స్ ఇస్తూ ఉంటారు. ఇలా వారి నటన ప్రతిభ ఆధారంగా అభిమానులు ట్యాగ్స్తో వారి హీరోలను పిలుస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే రామ్ చరణ్ తేజ్కు కూడా mega power star, global star అనే ట్యాగ్స్ ఉన్నాయి. చరణ్ నటించిన సినిమాలకు ఆయన పేరు ముందు ఈ ట్యాగ్స్ వాడుతూ ఉంటారు. సినిమా ముందు వరకు మెగా పవర్ స్టార్గా కొనసాగిన రామ్ చరణ్ ఈ సినిమా తర్వాత Global Star ట్యాగ్ వాడుతూ వచ్చారు. అయితే సుకుమార్తో తదుపరి చేయబోయే సినిమా విషయంలో మాత్రం ఈయన Global Star అనే ట్యాగ్ తొలగించుకున్నారని తెలుస్తోంది. సుకుమార్ సినిమా కోసం కేవలం Mega Power Star Ram చరణ్గా మాత్రమే తన పేరును వేయబోతున్నట్టు తెలుస్తోంది. అయితే ఇలా చరణ్ Global Star అనే ట్యాగ్ తొలగించడం పట్ల పలువురు ప్రశంసలు కురిపిస్తున్నారు. Global Star అనే ట్యాగ్ తొలగించడం మంచి నిర్ణయమని అభిమానులు ప్రశంసల కురిపిస్తున్నారు. గతంలో కూడా పలువురు సెలబ్రిటీలు ఇలాగే తమని ట్యాగ్స్తో పిలవద్దని అభిమానులకు వెల్లడించారు. ఈ జాబితాలో నయనతార కూడా ఉన్నారు. నయనతార సౌత్ సినీ ఇండస్ట్రీలో ఎంతో మంచి సక్సెస్ అందుకొని స్టార్ హీరోయిన్గా కొనసాగుతున్న నేపథ్యంలో ఈమెను అందరూ లేడీ సూపర్ స్టార్ అనే ట్యాగ్తో పిలుస్తుండేవారు. అయితే తనని అలా పిలవద్దని నయనతార గతంలో వెల్లడించారు. వీరి మాదిరిగానే స్టార్స్ అందరూ కూడా రియాలిటీలోకి రావాలని, ఒక హీరోని చూసుకొని మరొక హీరో వింత ట్యాగ్స్ క్రియేట్ చేసుకోవడం మానుకోవాలని తెలిపారు. ఈ విషయంలో అప్పుడు నయనతార ఇప్పుడు చరణ్ తీసుకున్న నిర్ణయం ఎంతో సరైనదని వీరిని చూసి మరి కొంతమంది స్టార్స్ కూడా మారాలని అభిమానులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక రామ్చరణ్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం చరణ్ బుచ్చిబాబు డైరెక్షన్లో పెద్ది సినిమా షూటింగ్ పనులలో ఎంతో బిజీగా ఉన్నారు. ఈ సినిమా దాదాపు అరవై షూటింగ్ పూర్తి చేసుకుందని తెలుస్తోంది. ఈ సినిమాని రెండువేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడో తేదీ విడుదల చేయాలని చిత్ర బృందం భావిస్తున్నారు. అందుకు అనుగుణంగానే ఈ సినిమా షూటింగ్ పనులను పూర్తి చేస్తున్నారు. ఇక త్వరలోనే ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ విడుదల చేయబోతున్నట్టు తెలుస్తోంది. నవంబర్ ఎనిమిదో తేదీ హైదరాబాదులో ఏఆర్ రెహమాన్ నిర్వహించే లైవ్ కన్సర్ట్లో భాగంగా ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్ ఉండబోతుందని డైరెక్టర్ వెల్లడించారు. ఈ సినిమాలో చరణ్కి జోడిగా Janhvi Kapoor నటించబోతున్న సంగతి తెలిసిందే. రామ్ చరణ్ తీసుకున్న ఈ నిర్ణయం ఇతర సెలబ్రిటీలకు ఆదర్శంగా నిలుస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. ప్రస్తుతం చరణ్ పెద్ది సినిమా షూటింగ్లో బిజీగా ఉండగా, ఈ సినిమా రెండువేల ఇరవై ఆరులో విడుదల కానుంది. చరణ్ నిర్ణయంపై సినీ వర్గాల్లో చర్చ జరుగుతోంది.